ఎంతో హుషారుగా మార్నింగ్ సాంగ్కి లేసినప్పుడు ఎప్పుడూ లేని హుషారు మాత్రం కళ్యాణ్ తనుజలో కనిపించలేదు. డాన్స్ అయితే అంతంత మాత్రమే వేస్తూ కనిపించేశారు. ఇక ఈ వారం అయితే ఎలాగోలా సేవ్ అయిపోయాము. మరి నెక్స్ట్ వారం టికెట్ టు ఫినాలి ఇద్దరిలో ఎవరో ఒకరు కొట్టాలి అనుకుంటూ ఉంటారు. ఇక అంతలోనే తనుజ అయితే అంటుంది, ఏంటి మరి నీ నెక్స్ట్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా అని. చాలానే ఉన్నాయి కానీ ముందుగా డ్యూటీకి అయితే లీవ్ పెట్టాను, కానీ ఇన్ని రోజులు లీవ్ ఇచ్చి ఉండరు. మరి డాడీ వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో ఏంటో, ఆపు పేపర్స్ అవి రిక్వెస్ట్ పెట్టుకోవడం చేయడం వాళ్ళకి సరిగ్గా రాదు కూడా అంటాడు కళ్యాణ్. కట్ చేస్తే ఇక కిచెన్లో వీరందరూ అయితే వంట సెక్షన్లో ఉంటారు. మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేద్దాము అంటూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇమాన్యుల్ ఇంకా బ్రష్ చేస్తూ అక్కడే కూర్చొని ఉంటాడు. ఇక తనుజ అయితే అంటుంది, ఏంటి గురు బయటికి వెళ్ళాక ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నావా, ఏం ఆలోచించుకు, ఇప్పుడు నువ్వు ఒక సెలబ్రిటీ అంటూ జోక్స్ వేస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకి తనుజ కూడా నవ్వుతూ ఉంటుంది కళ్యాణ్తో. ఇకపోతే ఇప్పటికే కళ్యాణ్కి ఒక నామినేషన్ చేసే పవర్ అయితే దొరుకుతుంది. ఆ పవర్తో డైరెక్ట్గా భరణిని అయితే నామినేట్ చేయడం జరిగింది. నామినేషన్లో చాలా పెద్ద రచ్చ జరుగుతూ వచ్చేసింది. ఇక ఎంత రచ్చ అంటే ఆఖరికి హౌస్లో ఉన్న వాళ్ళ మొహాలు కూడా ఒకరికొకరు చూసుకోవడం ఇష్టపడినంత. భరణి గారు సంజనాల మధ్యన పెద్ద గొడవ ఎలా జరిగిందో, ఇమాన్యుల్ రీతుల మధ్యన జరుగుతున్న గొడవలో కళ్యాణ్ తనుజల్ని కూడా లాగి పెద్ద మిస్అండర్స్టాండింగ్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఆ మధ్యలో డెమోన్ అయితే టికెట్ టు ఫినాలి నేనే కొట్టి చూపిస్తా, నన్ను ఎదురెళ్ళి చూపించండి అంటూ సవాల్ విసురుతూ వచ్చేసాడు. అయితే ఈ సవాల్ కళ్యాణ్కి బాగా టచ్ అయిందని చెప్పాలి. మరి demon ticket to finale race కొడితే మరి ఇక భరణి, సంజన అలానే సుమన్లకి అయితే చాలా డేంజర్ అనే చెప్పుకోవాలి. ఇకపోతే డైరెక్ట్గా అయితే నామినేషన్లోని భరణి గారు ఉన్నారు. ఇక ఇమాన్యుల్ కూడా ఈ నామినేషన్ తప్పించుకున్నాడు. అలా మొత్తానికి మిగతా కంటెస్టెంట్స్ అంతా కూడా నామినేట్ అవుతూ వచ్చేసారు.